రుద్రూర్ మండల కేంద్రంలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన బీఆర్ఎస్ నాయకులు. మహాత్మా గాంధీ వర్ధంతిని రోజునే కాంగ్రెస్ ప్రభుత్వం 420 రోజులు పూర్తి చేసుకున్న ఇచ్చిన 420 హామీలు పూర్తి చేయలేదని నిరసనగా మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని తమ నిరసన తెలియజేస్తున్నామని బీఆర్ఎస్ నాయకులు గాండ్ల మధు అన్నారు. గురువారం నాడు రుద్రూర్ మండల కేంద్రంలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పిస్తూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా గాండ్ల మధు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలకు మోసం చేశారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చిల్లరి మాటలు మాట్లాడుతూ కాలయాపన చేస్తున్నారే తప్ప చేసిందేమీ లేదని అన్నారు. పరిపాలన చేయడం చేత కాకపోతే ప్రజలకు క్షమాపణ చెప్పి తప్పుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఆర్ పోచయ్య, షేక్ షాదుల్, నీరడి సాయిలు, కొండలవాడి సాయి కిరణ్, చాంద్ షాషా పాల్గొన్నారు.
Telangana BRS party working president KTR అన్న ఆదేశాల మేరకు ఈరోజు గాంధీ తాతకు వినతి పత్రం కాంగ్రెస్ ఇచ్చిన హామీలని అమలు చేయకపోవడంతో ఏ ఏ గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఈరోజు ప్రజలకు మోసం చేస్తున్నారో ఆ హామీలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజుకి 420 రోజులు కరెక్ట్గా అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి గెలిచి. కానీ ప్రజలకు చెప్పిన హామీలను పక్కన పెట్టి చిల్లర మాటలు మాట్లాడు తప్ప, కాలయాపన చేస్తున్నాడు తప్ప ప్రజలకు చేసిందేం లేదు. దానికోసం ఇక నుంచైనా మీరు లొంగిపోతే మాతోని చేతనైతలేదు, ప్రభుత్వం నడపడానికి మాకు రావట్లేదు అనేసి చెప్పేసైనా మీరు ప్రజలకు క్షమాపణలు చెప్పి రిజైన్ చేయండి. మీకు చేతన కాదిగా. మీకు మా కేసీఆర్ సార్ కూడా ఈరోజు ఫామ్ హౌస్లో ఉన్నారు అంటున్నారు. కానీ ఈరోజు ఒక ఇది పెడితే దాంట్లో సర్వే పెడితే దాంట్లో నా ఫామ్ హౌస్లో ఉన్న పార్టీకి 73% వచ్చింది, మిగిలిన 27% కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. కావున మీ పాలన మీకు ఎవ్వరికి నచ్చుతలేదు. మీరు ప్రభుత్వం దిగిపోయి ప్రజలకు న్యాయం చేయాలనేసి ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.